హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అక్క బర్త్డే ఫ్రెండ్స్, అందరు విష్ చేయండి.
లిలీ.
హాయ్ ఫ్రెండ్ శిరీష అంటారు.
Hi friends, Chinnu say hi. First రాని.
నవ్వుతే అది పోతున్నాడు గాలికి.
బాబాయ్ ఫ్యాన్. అమ్మా, అసలు లిల్లీ, నువ్వు నేను ఫొటోస్ ఒక ఫోటో ఇటు చూడవా?
వీడియో తీరా, వీడియో తీరా. చాక్లెట్ తిన్నావా?
ఇటు ఇంకా రాలే, ఫ్లాష్ అయిపోయినాక ఫోటో.
ఆయన మంచిగానే ఉంది, ఎప్పుడు తోముతూనే ఉంటాడు.
ఫ్లాష్ అయిపోయినాక ఫోటో అయిపోయింది.
ఇంకా అట్లే కట్ చేయాలి.
ఏం కాదు, అన్ని వస్తాయి మంచిగా.
ఫోటో తీసుకొని
ఓకే.
బర్త్డే ఏమోదైతే గావ. తాతయ్య చూడు.
ఆగు, ఆగు, ఆగు. చిన్ను. మన తాత వీడైతే
ఎం మానస.
అమ్మా, నీకు వచ్చానే?
వచ్చిగానా ఉన్న పేరుని ఆడ రాసి.
ఆ ఎమ్ము చూస్తుంది.
మనోహర్ కాదా?
ఫేస్ కి కరెక్ట్ సెట్ అవుతుంది.
మనోహర్ కాదా అని.
ఏ పేరు పెడతారు?
నాకు అయిపోయింది. అయిపోయిందంటే పెడండి. ఏం కలుపుతుంది కేకా?
ఇప్పుడు అద్దాలు తీస్తే అది మానసాలు కనపడదా?
రెండు
ఒక్కసారి
వీడియో తీస్తున్నా.
అట్లా అట్లా అందరినీ తీయొచ్చు.
చూసి కూడా అన్ని డబల్ డబల్.
ఇప్పుడు మంచిగానే కనిపిస్తున్నాయి డాడీ.
అంతేనా?
సెల్లే ఇది. టీ దగ్గర, సెల్ దగ్గర అందరికి.
అదే పరిస్థితి వచ్చేటట్టు.
చిన్నని కూడా వచ్చింది.
కట్ చేయరు, ఇంకెక్కువ కట్ చేయరు.
ఈయనకు వచ్చినాయి. అందుకనే మరి చూడకుండా
కట్ చేయరా?
తాతగా అయిపోయింది. ఇటు తిప్పుదాం కొద్దిగా, అలా అయిపోతే ఇటు తిప్పుదాం.
చిన్న.
చిన్న కట్ట.
ఏ, పో.
ఫోటో తీద్రా అంటే.
పో, ఫోటో తీసారు.
ఫోటో తీస్తాడ పో.
పోరా.
ఆర్సీ ఆర్సీ
తాత ఆర్సీబీ, తాత ఆర్సీబీనే చిన్ను. కాదు.
వద్దంటలే.
ఇంకా మరి.
కాలు పై పట్టుకో ఇక. కూర్చో.
ఇట్లా అడ్డం తీయాలా, నిలువు తీయాలా ఫోటో?
మా కోలను ఫోన్
బొంద కింద వాళ్ళు
నువ్వు ఫోటో తీయరా.
వీడియోనా? ఫొటోస్ ఇవి నువ్వే అన్ని క్యాప్చర్ చేయాలి ఇప్పుడు, ఒకటి కూడా మిస్ కావద్దు. నేను వీడియో కంటిన్యూ చేస్తాను. అంటే కొంచెంసేపు నువ్వు కూడా వాడాలి.
అదేమే మంచిది అయింది.
అది తెచ్చిరనుకో.
అది ఇట్లా కొట్టి స్ప్రే.
స్ప్రే ఇటు కాదు, అటు. ఇది వీడియో. ఈ అక్క దక్కు దక్కు.
ఏంటిది?
స్ప్రే.
స్ప్రే. స్ప్రే స్ప్రే ఎప్పుడు కొట్టుకోవాలి చెప్పనా? కేక్ అంతా తిన్నాక.
మరి ఇంత పెట్టరా?
ఆగిపోతుందిరా.
చిన్ను, నేను నీ గిఫ్ట్ కోసం వెయిట్ చేస్తున్నా. చిన్ను, నీ గిఫ్ట్ కోసం నేను వెయిటింగ్.
ఇస్తాడు ఇస్తాడు, ఫస్ట్ ఆయన ఇదే.
తయారు చేసిండా?
లాస్ట్ ఇస్తావా?
తయారు చేసిండా?
చేసింది.
ఫస్ట్ తెలుసు అక్క, డైరీ గోల్డ్ అని తెలుసు. నీ ఇప్పుడు ఫస్ట్
డైరీ గోల్డ్.
చూపి.
చూపిస్తే.
నీదే, నీదే.
చిన్ను గిఫ్ట్ ఇప్పుడు ఇస్తాడు.
అమ్మేమడుకో నొక్కని.
చిన్న గిఫ్ట్.
ఆయన లేడు, ఆయన రాడంట.
ఆయన ఇప్పుడు
ఏడుండు?
నీ బర్త్డే లేకున్నా ఒకటి.
ఏడా?
హైదరాబాద్.
నెల అవుతుంది.
ఆ,
తలుపులు పెడుతుండు.
నువ్వు పెట్టాను ఫస్ట్ నువ్వు.
చిన్ను,
ఆగా.
I'm waiting.
ఏం కాదు, తీసుకుంటావు.
నేను కేక్ తినా.
ఉమ్,
ఎందుకు? జంక్ ఫుడ్ మానేసినావా?
ఓ, good bye.
పైకి.
Good bye.
ఎందుకు తీసేది?
ఏ ఉండనీరా.
వస్తుందా అట్లా? తలకాయ ఒప్పిస్తలేదు.
ఇది వీడియో చిన్న తీస్తున్నా కొంచెంసేపు.
ఆడ పెడితే ఆయన తీయలే, పెద్ద పెద్ద తీయలే.
కనబడతలేదు.
సగమే ఒప్పించిండు
నెక్స్ట్.
మనమే.
ఆడు.
నువ్వెక్కడ?
తర్వాత.
నువ్వెక్కడ, నేనెక్కడ?
ఆడు కేక్ పెడితే అప్పుడు సగమే ఒప్పించింది ఆయన. తలకాయలు లేవు వాళ్ళకి.
ఏమిటి
నేను ఒక్కదాన్ని అంట.
లిల్లేది?
ఇగో వెనక పోయింది.
మా చిన్న మేనత్త ఎప్పుడు వస్తుందో.
ఫోన్
లిల్లీ.
వాక ఇట్లా లిల్లీ వాళ్ళ మమ్మీ.
నేను లీలక్క.
ఈమెనే.
నేను లీలక్క.
మరి వెరైటీ అంట, కాగితాలు ఏరుకుంటుందంట. ఎవరు? కాగితాలు ఏరుకుంటుందంట.
ఏది? పిలువ ఏమైందిరా?
ఏమైంది?
ఇచ్చిపోయింది.
ఫోటో.
లిల్లీ.
ఎందుకురా బయట కూర్చున్నావు?
ఒరే అలిగిందన్న.
ఆ, ఎందుకు అలుగుతుంది?
మన ఫ్యామిలీలో అలుగుడు అంటే పానీపూరి తినే.
ఇది దింపు మాధు.
అయ్యో చిన్ను గిఫ్ట్.
అది మెల్ట్ అయింది.
ఏంటి చిన్న gift?
Dairy Gold.
Dairy Gold, Dairy Gold. ఏయ్, నా సైడ్ కాదు.
సిమ్స్ పెట్టే.
ఆ ఎక్స్ప్రెషన్ కా చచ్చిపోవాలి.
మీరు ఎన్ని రకాలు దిగుతారు కళ్ళు ఇట్లా?
ఆ?
సిమ్స్ పెట్టు.
గిఫ్ట్ ఏయ్!
తిప్పు తిప్పు.
ఏ ఇట్లా రా.
ఏదైనా తెలియదు.
ఇప్పిందా కాదు.
మళ్ళా మూడు వాళ్ళే దిగాలి. అటే తిప్పు, అటే దిగు, అటే దిగు, అటే చూపి.
ఆహా, నువ్వు ఇస్తావా? నీ బర్త్డేనా? నువ్వు ఇస్తావా?
ఆ, ఇక ఇప్పుడు చూపి.
ఈ డైరీ మిల్క్.
ఫస్ట్ కేక్ దిగితే థమ్స్ అప్.
నిజంగానే అదే అంటుంది.
అంతేనా?
నిజంగానే వెరైటీ కొట్టు.
ఏ నీ గ్లాస్ సెల్ ఆడ పెట్టు.
కొట్టనే కొట్టు.
ఇంకా తాగు ఇక.
ఆ, నడు. అనుకో. చిన్నకు తింటావా?
బెదంకి.
నటు.
బెదంకి.
చాలు, చాలు.
ఇంకటే.
పోసుకో పోసుకో, కింద పోతుంది మళ్ళీ.
సెల్లు వదిలిపెట్టావు చిన్ను.
నేను ఇప్పుడు తాగుతా, అందరు తాగను.
మాకు నీట్లో
ఓ గింతనే వచ్చి.
ఇది కాదు, ఇక్కడ, ఇక్కడ.
నేను ఇప్పుడు తాగుతా, అందరు తాగు. అందరూ నిలబడి.
థమ్స్ అప్ కూడా నువ్వు వెనకాల పెట్టుకొస్తుందా?
అందరూ నవ్వక.
ఏంది నువ్వు తాగుతలేవు? నువ్వు తాగుతలేవేందే?
ఫోటో కనిపిస్తలేదు.
చిన్ను.
గిదంతా.
ఏ కింద పోతుంది.
పడేసిండా?
నీకు అందుకనే అయ్యాడు ఇక.
ఆ కాలాలనే ఆడతాడు.
అంగోళ ఆయనే.
అయితే ఇక అయితే.
ఫస్ట్
ఆ, వచ్చింది, ఫోటో వస్తుందా? ఫోటో వస్తుందిగా?
ఇంట్లో నడు నువ్వు.
ఫోన్ ఆడ పెట్టొద్దు.
ఫోటో వస్తుంది.
వస్- వస్తుందిగా.
ఉం.
ఇంకేమైంది?
ఏం బాగాలే.
ఇప్పుడు ఎవరు పలిగింది అన్నారు.
ఉం.
తిడతాడు.
ఏం పలగలేదంటే.